Anganwadi helper worker సమస్యలు పరిష్కరించాలని గత పద్నాలుగు రోజులుగా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదురుగా చేస్తున్న నిరసన సమ్మె మంగళవారం పదహైదో రోజుకు చేరింది. వీరు చేస్తున్న సమ్మెకు సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మలమ్మ, సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్ మరియు సిఐటియు నాయకులు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీస గౌరవ వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. గత పద్నాలుగు రోజులుగా నిరసన చేస్తున్న అంగన్వాడీ సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని జగన్ సర్కార్పై మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని వారి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కంచాలను గరటెలతో మోగిస్తూ వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, సిఐటి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగనన్న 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 కొట్టద్దు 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 కొట్టద్దు. పదిహేను రోజుల సమ్మె, పదిహేను రోజుల సమ్మె, పదిహేను రోజుల సమ్మె, పదిహేను రోజుల సమ్మె. సిఐటియు సిఐటియు పెంచాలి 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 పెంచాలి. జగనన్న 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 జగనన్న.
Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union.
Anganwadi and వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని చెప్పి గత పన్నెండవ తారీఖు నుంచి ఇక్కడ నిరవధిక సమ్మె మొదలుపెట్టినాం, ప్రారంభించాం. అయితే ప్రభుత్వము ఇప్పటికీ అసలు దిగి రాకోకుండా వాళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ సమ్మె విరమించేదే లేదని చెప్పి మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. వాళ్ళు మీకేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. అయితే మీకు పొద్దు సమాన పనికి సమాన వేతనం మిమ్మల్ని అడుగుతున్నాం. అదేవిధంగా రెగ్యులర్ చేయాలని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము ఏవైతే వాళ్ళు సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చారో అది అమలు చేయమని చెప్తున్నాం. లేదంటే మీరిచ్చిన హామీ తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పి మీరు ఏవైతే పాదయాత్రలో మీరు చెప్పారో, మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మేము అడుగుతున్నాం. ఈరోజు అంగన్వాడీ వర్కర్లు పద్నాలుగు రోజులు పదహైదు రోజులు అవుతున్నా కూడా మీ రాష్ట్ర ప్రభుత్వం దిగి రావడం లేదు. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ వర్కర్లు కూడా ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె స్టార్ట్ చేశారు. మీరు కార్మికుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా కార్మికులకి న్యాయం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్ల సెంటర్లని మిగతా సచివాలయం వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో ఓపెన్ చేయించారు. ఈ పొద్దు మున్సిపల్ వర్కర్లు కూడా ఈ సమ్మెలో కూర్చున్నారు. మీరు వాళ్ళని కూడా పోయి ఎవరిని మీరు పోయి వాళ్ళ పనులు చేయిస్తారని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మంత్రులు వస్తారా, ఎమ్మెల్యేలు వస్తారా, లేకపోతే స్థానిక నాయకులు వస్తారా? ఎవరు వస్తారో పరకలు పట్టుకొని ఈరోజు ఊడ్చండి అని చెప్పి మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించామని పది పదహైదు రోజుల నుంచి గోడాడుతున్నప్పటికీ నీకు వాళ్ళు కండ్లల్లో కూడా పడ్డం లేదు. కాబట్టి ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా మాకు మద్దతు తెలిపారు. మీరు ఇప్పటికైనా భవిష్యత్తులో ఇప్పుడు కుటుంబ సభ్యుల మద్దతు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు మొత్తం ఏకమై నీకైతే తగిన బుద్ధి చెప్తారని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఉండమ్మా.
ఈరోజు సమ్మె పన్నెండవ తేదీ నుండి పద ఈ రోజు వరకు పదహైదు రోజులు జరుగుతుంది మేము సమ్మె చేయడము. అయినా కానీ ఎన్ని రకాలుగా మేము సమ్మె చేసినా కానీ, ఎన్ని నిరసనలు తెలిపినా కానీ ప్రభుత్వానికైతే చీమ కుట్టినట్టు కూడా లేదు. ఏం ఈరోజు మాకు మద్దతుగా కుటుంబ సభ్యులు కూడా తెలియజేస్తున్నారు. వాళ్ళు కూడా కంచము గరిటె పట్టుకొని మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళు ఇంటి ఇంటిల్లి ఉపాధి కూడా వస్తున్నారు వాళ్ళు మద్దతు తెలపడానికి.
మేము ఇన్ని రోజుల నుండి సమ్మె ఎన్ని రకాలుగా చేసినాము. నిన్న క్రిస్మస్ జరుపుకున్నాము, మొన్న వైకుంఠ ఏకాదశి జరుపుకున్నాము, పండగలు జరుపుతూ కూడా నిరసనలు తెలుపుతున్నాము. ఇన్ని దేవుళ్ళకు మొక్కి ఆయనకి మనసు మార్చాలి అని మేము ప్రార్థించినాము నిన్న కూడా. అయినా కానీ ఆయనకి మనసు మారడం లేదు. ఈరోజు చర్చలకు పిలుస్తాము అని అన్నారు. అది ఎంత నిజమో అనేది మాకైతే అనుమానంగా ఉంది. సో ఖచ్చితంగా సమావేశాలకు చర్చ చర్చలకు పిలుస్తారని మేము ఆశిస్తున్నాము. మంచి కబురే చెప్తారని ఆశిస్తున్నాము. మరి ఈ సమ్మె ఈరోజు విరమించుకుంటాము, ఆయన మాకు మంచి శుభవార్త చెప్తే, లేదంటే రేపటి నుండి ఇంకా ఎమ్మెల్యే ఎంపీల ఇంటి దగ్గర కూడా ముట్టి ముట్టించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మూడు ఒకటి నుండి మూడు తేదీ వరకు కూడా మేము నిరాహార దీక్ష సమ్మె మొదలుగా రెట్టింపు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మా పిల్ల మేము అంగన్వాడీ సెంటర్కి పిల్లల్ని పంపిస్తాము. కాకపోతే టీచర్లు లేరు, ఆయాలు లేరు. మేము ఎవరిని చూసుకొని పంపించాలో, ఎవరి హ్యాండ్ ఓవర్లో వదిలేయాలో. మేము పనులకు పోవాలంటే మా పిల్లలు మాకు తీసుకొని వెళ్ళలేకున్నాము. టీచర్లకి ఏదైనా మీరు జీతాలు పెంచితే మా పిల్లలు మేము స సంతోషంగా స్కూళ్ళకి పంపిస్తాము. లేదంటే మేము పంపించలేము. వాళ్ళు సాయంత్రం వరకు ఉంటారని మాకు నమ్మకాలు అయితే లేవు. మా పిల్లల్ని మధ్యలో వదిలేస్తే ఎవరు చూసుకుంటారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు అని నేను అడుగుతున్నాను.
రైట్.